మాటలు వచ్చి రాగానే మనం ప్రశ్నల వర్షం కురిపిస్తాం. ఆకాశం నీలంగా ఎందుకుంది? నక్షత్రాలు ఎలా మెరుస్తాయి? దుర్ఘటనలు ఎందుకు జరుగుతున్నాయి? మనం ఎలా ఉనికిలోకి వచ్చాం? ప్రజలు ఎందుకు చనిపోతున్నారు? జవాబుల వేటలో ప్రజలు ఎక్కడెక్కడికో వెళ్తున్నారు. నేడు కనీ విని ఎరుగని స్థాయిలో సమాచారం అందుబాటులో ఉంది. కానీ ముఖ్యమైన ప్రశ్నలకు అంటే జీవితం, బాధలు, మరణం వంటి వాటికి జవాబులు ఇంకా దొరకలేదు. మరి జవాబులు ఎక్కడ దొరుకుతాయి? ఒకవేళ బైబిల్లో వాటికి జవాబులు ఉంటే? చాలామంది అంటుంటారు బైబిల్ నిండా పుక్కిటి పురాణాలే ఉన్నాయని, అదో పాతకాలం పుస్తకమని, లేదా దాన్ని అర్థం చేసుకోవడం చాలా చాలా కష్టమని. మరి బైబిల్ గురించి వాళ్ళు చెప్పేది నిజమా? లేకపోతే అదొట్టి ప్రజల ఆలోచన మాత్రమేనా? బైబిల్ ప్రకారం లోకం దేవుని గుప్పిట్లో ఉందనేది ప్రజల ఆలోచన. కానీ అదెలా సాధ్యం? లోకం చూస్తే అడ్డు అదుపు లేకుండా ఉంది. ఎక్కడ చూసినా దుఃఖం, బాధలు, రోగాలు, మరణాలు, పేదరికం, విపత్తులు. ప్రేమగల దేవుడు వాటన్నిటికీ బాధ్యుడు ఎలా అవగలడు? బైబిల్ చెప్పేదేంటో తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. అదిలా చెబుతోంది, ప్రపంచమంతా సాతాను ఆధీనంలో ఉంది. ఇంకో మాటలో చెప్పాలంటే ప్రపంచ సమస్యలకు కారణం ఓ దుష్టశక్తి. తెర వెనుక ఉండి తోలుబొమ్మల్లా మనుషుల్ని ఆడిస్తున్నది అతడే. అందుకే మనుషులు ఎంత గట్టిగా ప్రయత్నించినా ప్రపంచ సమస్యల్ని పరిష్కరించడం వాళ్ళ తరం కాదు. ఓ శుభవార్త! పరిస్థితులు ఎప్పటికీ ఇలాగే ఉండవని బైబిల్ చెబుతోంది. పరిస్థితులు ఎందుకు ఇలా ఉన్నాయో, దేవుడు వాటిని ఎలా చక్కదిద్దుతాడో, అందాక ఈ పరిస్థితుల్ని ఎలా తట్టుకోవాలో బైబిల్ చెబుతోంది. ప్రపంచవ్యాప్తంగా లక్షల మందికి జీవితంలోని ముఖ్యమైన ప్రశ్నలకు బైబిల్ జవాబిస్తోంది. మీకు కూడా ఆ జవాబులు తెలుసుకోవాలనుందా?
యెహోవా సాక్షులు మీతో బైబిల్లోని జ్ఞానం మీరు, మీ కుటుంబం ఇప్పుడు సంతోషంగా ఉండడానికి, మంచి రోజులు రానున్నాయని ఎదురు చూడ్డానికి సహాయం చేస్తుంది. యెహోవా సాక్షులు రూపొందించిన బైబిల్ అధ్యయన కార్యక్రమం బైబిల్ నుండి వీలైనంత ఎక్కువగా నేర్చుకోవడానికి మీకు సహాయం చేస్తుంది. వాళ్ళు మీకు మత నమ్మకాలని కాదుగాని బైబిల్లో ఏముందో అదే నేర్పిస్తారు. బైబిల్ అధ్యయనం, అలాగే బైబిల్ అధ్యయనం కోసం మీరు ఉపయోగించే పుస్తకం ఉచితం. ఎప్పుడు, ఎక్కడ, వారంలో ఎన్నిసార్లు అధ్యయనం చేయాలనేది మీ ఇష్టం. బైబిల్లోని విషయాలను అంశాల వారీగా పరిశీలిస్తారు. అది పది నిమిషాలు కావచ్చు, గంట లేదా ఇంకా ఎక్కువ కూడా కావచ్చు. బైబిల్ అధ్యయనం చేసినంత మాత్రాన యెహోవా సాక్షులవ్వాలనే నియమమేదీ లేదు. ఎలాంటి రాత పరీక్షలు ఉండవు. ప్రతిసారి ఎంత భాగం చర్చించాలో మీ ఇష్టం. అధ్యయనం సులభంగా, ఆసక్తికరంగా ఉండడానికి చిత్రాలు, వీడియోలు ఉంటాయి. యెహోవా సాక్షులతో చర్చించడానికి ముందే మీరు ఆ సమాచారాన్ని చదివి పరిశోధించవచ్చు. అధ్యయనం మీ ఇంటి దగ్గర చేయవచ్చు, ఫోన్ కాల్ ద్వారా చేయవచ్చు, లేదా వీడియో కాల్ ద్వారా చేయవచ్చు. బైబిల్లోని తెలివైన సలహాలు పాటిస్తూ జీవితాన్ని పూర్తిగా ఎలా ఆనందించవచ్చో మీరు నేర్చుకుంటారు. బైబిల్ అధ్యయనం కోసం ఒక యెహోవా సాక్షిని అడగండి లేదా జే.